ఆ రకమైనటువంటి పోరాటాలు కూడా చేస్తాం. ఈ ప్రాంతంలో మీ భయాందోళనకు గురి చేసి ఈ యొక్క అనుమతి తీసుకున్నంత మాత్రాన్నే పెడతారని మీరు అనుకోవద్దు. ఇక్కడ ప్రజలు చైతన్యవంతమైనటువంటి వాళ్ళు. ఇప్పుడు కాకపోయినా రేపైనా సరే ప్రజానికాన్ని సమీకరించి ఈ కర్మాగారానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
చివరి దాకా ర్యాలీగా వెళ్తాం, అక్కడ నుంచి ఆటోలో వెళ్తాం. పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము అక్కడికి వెళ్ళి కేవలం ప్రజాభిప్రాయ సేకరణలో అర్జీ మాత్రమే ఇస్తాం, ఏమి శాంతి భద్రతలకు భంగం కలిగించం. అందుకని ఇక్కడ నుంచి ర్యాలీగా పోయేదానికి అనుమతించమని చెప్పేసి కోరుతా ఉన్నాం.
సార్, మన ఆంధ్రజ్యోతి విలేకరు సార్ ఆయన ఏబిఎన్ ఆంధ్రజ్యోతి.
నినాదాలు చెప్పండి. ఆపాలి.
ఇచ్చాము. మాది పేలిపాలు. మాకు మేము బతుకు తెరువు కోసం అని మేము ఏదేదో మేము కూలి నాలిన చేసుకొని బతికే వాళ్ళం మేము. మాకు పక్కనే, మా ఇళ్ల పక్కనే గ్యాస్ ఫ్యాక్టరీ పెట్టారు. మాకు ప్రమాదకరం అది. మీరు ఎట్టయినా మాకు దయచేసి ఈ మీడియా చూసిన వాళ్ళందరూ మాకు పరిష్కారం చేయండి.
వాడు ఈయన లోపల పోతుంటే ఈయన పోనీయకుండా వెనక్కి పంపించేశారు. ఎందుకంటే ఈయన వ్యతిరేకిస్తాడనేటువంటి ఆలోచనతో ఈయన సిపిఎం పార్టీ కాబట్టి అక్కడ అధికార పార్టీ వాళ్ళు మాత్రం లోపల రానిచ్చి పర్టికులర్గా ఇతను వెనక్కి పంపించారు. అట్లా మా వాళ్ళు చాలా మందిని వెనక్కి పంపిస్తున్నారు. కోటయ్య నువ్వు మాట్లాడు,
జిల్లారా, మాది రాచర్లపాడు. 35 ఏళ్ళ నాడు కాళ్ళ మీద మేము బతికేవాళ్ళం మా భూములతో. ఈరోజు ఒక జిల్లాలో 1 లక్ష మందికి ఉద్యోగాలు ఇస్తాం, ఈ జిల్లా మొత్తం ఎరువులు చీపుగా ఇస్తాం, మీ పేరు గ్రామాలు ప్రతి వాడవాడ చెప్పుకుంటారు, మీరు భూములు అన్నారు.
మాట్లాడు.
అయ్యా మాకుండేది ఎకరా, అర ఎకరా, అర్ధ ఎకరా, మాకు అదే జీవనాధారం. మీకు ఊళ్ళో సిమెంట్ రోడ్లు ఇస్తాం, మీ నోట్లో అరటిపండు పెడతాం, మీకు పిల్లకాయలకు బిల్డింగ్లు కట్టిస్తాం, మీకు భవనాలు ఏర్పాటు, బర్రెలు తీస్తాం, గొర్రెలు తీస్తాం. మా కంపెనీ పెద్ద సంస్థ, పిప్కో కంపెనీ, ప్రపంచ దేశాల్లో పెద్ద సంస్థ, మీకు అన్నీ మేమే. ఈరోజు పరిస్థితి మమ్మల్ని ఒక దొంగలుగా చూసి భూములు ఇచ్చిన రైతు రాజునే ఒక దొంగనగా నన్ను కేటాయించారు. దేశానికి అన్నం పెట్టిన రైతునే రేపు ఆయన పరిశ్రమలో ఏ పరిశ్రమ పెట్టిన మేము పోయి ఆయన బూట్లు చూడాలంట. మేము పోయి రైతుకి అన్నం పెట్టిన రైతుని నేను పోయి ఆయన బూట్లు తుడిస్తే నాకు ఉద్యోగం ఇస్తాడు. నేనేం పని చేయగలను రైతురా? నేను పని చదువుకోలేదు, 3వ క్లాసు, 5 ఎకరాల పొలం, కొంత డబ్బులు కూడా ఇలా ఎంతమంది 120 మంది చనిపోయారు ఆత్మహత్య చేసుకుని నా గ్రామంలో. ఈరోజు ఒక మిలిటరీ కాదు, వ్యవస్థ దిగి వచ్చినా ఈశ్వరుడు న్యాయం చేస్తాడు మాకు. అది ఒకటి నమ్మకం ఉంది నాకు.
నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రాచర్లపాడు దగ్గర ఉండేటువంటి కిసాన్ సెజ్లో, దాని పేరే కిసాన్ సెజ్, రైతు సెజ్ అది. ఆ రైతు సెజ్లో ఇఫ్కో ఎరువుల ఫ్యాక్టరీ పెడతామని చెప్పేసి 2300 ఎకరాల భూమిని తీసుకున్నారు. 25 సంవత్సరాలు అయింది. 25 సంవత్సరాల నుంచే ఈ బీడు భూములుగానే పడిపోయి ఉన్నాయి. ఇఫ్కో ఎరువుల ఫ్యాక్టరీ కానీ పెట్టుంటే ఈరోజు దేశంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా, రైతులందరికీ కూడా యూరియా కొరత తీరుండేది, ఇతర ఎరువుల కొరత తీరుండేది. అటువంటి ఎరువుల కొరతని తీర్చేదానికి ఉపయోగపడేటువంటి ఇఫ్కో ఎరువుల ఫ్యాక్టరీ పెడతామని చెప్పేసి కాలయాపన.
ఆపాలి ఆపాలి ఇథనాల్ ఫ్యాక్టరీని.
అటు గుజరాత్లోను రాజస్థాన్లోను ప్రజలు పోరాటం చేసి ఈ ప్రాణాలు తీసేటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీ మా ప్రాంతంలో వద్దని నెలల తరబడి ఆందోళన చేస్తే ఆ రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని ఉపసంహరించుకుంటే ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఈ రసాయనాల ఫ్యాక్టరీని మా కిసాన్ సెజ్లో నిర్మిస్తామని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ ప్రజల అభిప్రాయాలను తీసుకోకుండా, ప్రజా సంఘాల అభిప్రాయాలను తీసుకోకుండా, ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల జరిగేటువంటి లాభ నష్టాల గురించి ప్రజలకు వివరించకుండా రహస్యంగా ఏదో ఆన్లైన్లో పెట్టి కనీసం పత్రికలు కూడా ప్రజాభిప్రాయ సేకరణ గురించి వెల్లడించకుండా ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ కిసాన్ సెజ్లో జరుపుతున్నారు. వాస్తవంగా ప్రజాభిప్రాయ సేకరణ అనేది బహిరంగంగా ఉండకుండా నాలుగు గోడల మధ్య ఆ పార్టీలకు సంబంధించినటువంటి అభిమానుల్ని, కార్యకర్తలు మాత్రమే తీసుకెళ్లే విధంగా ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ కిసాన్ సెజ్లో నిర్మించబోయేటువంటి ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటాయి, భవిష్యత్తులో క్యాన్సర్ కారకాలు ముప్పు ఉంది, అలాగనే పంటలు దెబ్బతింటాయి, చుట్టుపక్కల 10 కిలోమీటర్ల పైగా కూడా దీని ప్రభావం ఉంటుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా శాస్త్రజ్ఞులు చెబుతున్నటువంటి విషయము. అందుకని దీని మీద గ్రీన్ ట్రిబ్యునల్ కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ తమ అభిప్రాయాలను వెల్లడించాలి, ప్రజల అభిప్రాయాలు తీసుకోవాలి. దానికి భిన్నంగా ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది. దాన్ని రద్దు చేసి మొత్తం దీని మీద చర్చ చేసిన తర్వాతనే అనుమతులు ఇవ్వాలని చెప్పి సందర్భంగా మేము కోరుతున్నాం. వ్యవసాయ పంటలు దెబ్బతీసే ఇథనాల్ ఫ్యాక్టరీని, ప్రజల ప్రాణాలను హరించేటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీని.
సతీష్ భాయ్.